హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం హోండా Amaze S X variant అయితే తీసుకురావడం జరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఇది హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను కారు, అరవై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్ ఉన్నటువంటి కారు అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. సస్పెన్షన్ కానీ అలాగే గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉందండి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి డెబ్బై శాతం అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా వందకి డెబ్బై శాతం అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా మెరూన్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్ అండి. కారు ఇన్సూరెన్స్ కూడా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల ఇరవై వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.